Godavari జిల్లా తణుకులో ఉద్రిక్తత నెలకొంది. వైసీపీ టీడీపీ అభ్యర్థులు ఒకేసారి నామినేషన్ వేయడానికి రావడంతో ఉద్రిక్తత నెలకొంది. ఇరు పార్టీల కార్యకర్తలకు పోలీసులకు మధ్య వాగ్వాదం జరిగింది. దాంతో రంగప్రవేశం చేసిన పోలీసులు ఇరు పార్టీల కార్యకర్తలను చెదరగొట్టారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో ఉద్రిక్తత నెలకొంది. వైసీపీ టీడీపీ అభ్యర్థులు ఒకేసారి నామినేషన్ వేయడానికి రావడంతో ఉద్రిక్తత నెలకొంది. ఇరు పార్టీల కార్యకర్తలకు పోలీసులకు మధ్య వాగ్వాదం జరిగింది. దాంతో రంగప్రవేశం చేసిన పోలీసులు ఇరు పార్టీల కార్యకర్తలను చెదరగొట్టారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాంబాబు అందిస్తారు. రాంబాబు, చెప్పండి.
Thank you Yamini. పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో కొద్దిసేపు నామినేషన్ ప్రక్రియ సందర్భంగా ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకుంది. ఎందుకంటే ఒకేసారి అటు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మంత్రిగా ఉన్న కారుమూరి నాగేశ్వరరావు, అదే రకంగా కూటమి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ నుంచి కూటమి అభ్యర్థిగా ఉన్న ఆరిమిల్లి రాధాకృష్ణ ఇద్దరు కూడా ఒకే సమయంలో నామినేషన్ వేయడానికి రావడంతో అక్కడ కొద్దిసేపు ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొన్న నెలకొన్న పరిస్థితి అయితే ఏర్పడింది. ఎందుకంటే ఆ కార్యకర్తలు ఒకరినొకరు ఎదురుపడేసరికి జై జై తెలుగుదేశం అంటూ కొంతమంది, జై వైఎస్ఆర్ అంటూ కొంతమంది అలా నినాదాలు చేస్తూ ఉండడంతో ఒక్కసారిగా ఒకరి మీద ఒకరు దూసుకొచ్చే ప్రయత్నం చేశారు. మొదటగా నినాదాలతో ప్రారంభమైంది. తర్వాత ఉద్రిక్త పరిస్థితి ఒకళ్ళొకళ్ళు దూసుకెళ్లే పరిస్థితి చోటు చేసుకుంది. ఈ విషయాన్ని ముందే కనిపెట్టిన ఎవరో డిఎస్పీ అక్కడ దగ్గరుండి ఒకేసారి నామినేషన్ రావడంతో గొడవ జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో డిఎస్పీ పోలీసులు కూడా పెద్ద ఎత్తున మోహరించారు. అయినప్పటికీ కూడా నిదానంగా కార్యకర్తలు నినాదాలు చేసుకుంటూ తిరిగి తిరిగి గౌని వాళ్ళగా మరి ఒకళ్ళొకళ్ళు తోసుకునే కొట్టుకునే పరిస్థితి వరకు వెళ్ళిపోవడంతో పోలీసులు ఒక్కసారిగా అప్రమత్తమై అక్కడ ఇరు వర్గాలని కూడా అక్కడ చెదరగొట్టే ప్రయత్నం చేశారు. కొద్దిసేపు ఉధృత వాతావరణం నెలకొ నెలకొన్న పరిస్థితుల నేపథ్యంలో పోలీసులందరూ కూడా ఆ ఇంచుమించుగా లాఠీ చార్జీ చేసిన పని పని వరకు వచ్చింది. ఇద్దరు పెద్ద ఎత్తున పోలీసులు అక్కడ చేరుకుని ఇరు వర్గాలని చెదరగొట్టే పరిస్థితి వచ్చేసరికి అక్కడ వాతావరణం అయితే ప్రశాంతంగా నెలకొంది. మొత్తం మీద చూసుకుంటే ఒకేసారి రెండు వర్గాలు కూడా తెలుగుదేశం అదే తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన కూటమి అభ్యర్థి ఆరిమిల్లి రాధాకృష్ణ, అదే రకంగా వైసీపీ అభ్యర్థి ఎవరైతే మంత్రి కారుమూరి నాగేశ్వరరావు ఇద్దరు ఒకే సమయంలో నామినేషన్ వేయడానికి రావడంతోనే ఈ పరిస్థితి అయితే తలెత్తింది. మొత్తం మీద పోలీసులు జోక్యం చేసుకుని వారి ఇరు వర్గాలను సర్దుమణిగే ప్రయత్నం చేయడంతో గొడవ చల్లారిన పరిస్థితి, ఎవరికాళ్ళే ఎటువైపు వాళ్ళు వెళ్ళిపోయిన పరిస్థితి అయితే చోటు చేసుకుంది.
Right, thank you.